చెంబు ఇస్తారా? చెంబు రాగా రెండు నిమిషాలు మాట్లాడండి, మాట్లాడండి, మీరు మాట్లాడండి ఒక రెండు నిమిషాలు. పిల్లలకి మీ ఆశీస్సులు సాధారణ ఒక ఒకసారి శివుడు
Eighth verse. రాముడేలిన రాజ్యమిదిరా, రత్నరాసుల నిలయమిదిరా, ధర్మధేనువు పాదమునిన కర్మ భూమిర సోదరా, కర్మ భూమిర సోదరా, దేశభక్తి శీలమునకై ప్రాణమొడ్డెను, మార్గమతులకు మార్గమయ్యెను, చీల్చను రాణి ఝాన్సీ సోదరా, రాణి ఝాన్సీ సోదరా, రాముడేలిన రాజ్యమిదిరా, రత్నరాసుల నిలయమిదిరా, ధర్మధేనువు పాదమునిన కర్మ భూమిర సోదరా, కర్మ
అంజాన్ ఒకసారి
సార్ సరిపోతుంది. Okay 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 okay.
మిగతా ఉండండి.
ప్రభుని గూడెను రిపుని జంపెను కార్యసూరుడు సోదరా, కార్యసూరుడు సోదరా, రాముడేలిన రాజ్యమిదిరా, రత్నరాసుల నిలయమిదిరా, ధర్మధేనువు పాదమునిన కర్మ భూమిర సోదరా, కర్మ భూమిర సోదరా, అడవులందున ఇడుములంబడి కుడువ కూడే లేకయుండియు, విడువలేదు ప్రతాప సింహుడు పౌరుషమ్మును సోదరా, పౌరుషమ్మును సోదరా. రాముడేలిన రాజ్యమిదిరా, రత్నరాసుల నిలయమిదిరా, ధర్మధేనువు పాదమునిన కర్మ భూమిర సోదరా.
మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా ఫుల్ఫిల్ చేసుకొని దానికి రీచ్ అవ్వండి. ఓకేనా? అర్థమైందా?
కలెక్టర్ అవుదాం అనుకుంటారు. రోజు నైట్ పడుకునేటప్పుడు ఒక టూ మినిట్స్, నేను పెద్ద అయ్యాను, బాగా చదువుకున్నాను, నేను ఐఏఎస్ సీట్, డాక్టర్ సీట్ వచ్చింది, డాక్టర్ డాక్టర్ అయ్యాను, అట్లా ఆ డ్రీమ్ని నరిష్ చేస్తూ ఉండాలి. చెట్టుకు వాటర్ పోస్తేనే పెరుగుద్దా, వట్టిగా పెరుగుద్దా? సేమ్ మన మన డ్రీమ్కి కూడా రోజు అట్లా నరిష్ చేస్తూ ఉండాలి. ఓకే.
ప్రతి ఈ ఆవాసానికి ఎల్లవేళలా తోడుంటున్నటువంటి కోటగిరి శ్రీనివాస్ యశస్వి ఎలక్ట్రానిక్స్ వారి కుటుంబము మనకు దాదాపుగా ఆవాసం ప్రారంభించి నుంచి ఎక్కువ సంవత్సరాలు మనకు ఈ పిల్లలకు డ్రెస్ల రూపేణా అదేవిధంగా ఆర్థిక రూపేణా తోడుంటూ అనేక సంవత్సరాలుగా మన వెన్నంటి నేనున్నాను అనేటువంటి ధీమాతో మన ముందు నడిపిస్తున్నటువంటి వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక ముందు కూడా ఇదే పద్ధతిలో వారి కుటుంబము శ్రీ వాల్మీకి ఆవాసానికి తోడుండాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా గత సంవత్సరము మన బిల్డింగ్ కొరకు కూడా ఒక లక్ష రూపాయలను వారు ఇవ్వడం జరిగింది. మరి వారికి వాల్మీకి ఆవాసం తరపున మరి విద్యార్థుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందుకు ముందు కూడా వారి సహకారం ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.